నమస్తే ముక్కశివన్న నారాయణ అన్న మీకు నమస్తే దయచేసి నా వినపం వినండి ఫస్ట్ మీతో మీరు ఎంత సీనియర్లు నేను కూడా ఇంత సీనియర్లు ఇక్కడ ముప్పై నలభై సంవత్సరాలు మనం వ్యాపారం చేసుకుంటున్నాం దయచేసి వినండి పెద్దలందరూ చెప్తే కూడా మీరు వినలేదు బచ్చు భాస్కర్ చెప్తే ఆ మాటలు విని నా ల్యాండ్లు నా అన్ని అరాజ్ చేస్తారు మీరు నేను కూడా నేను కూడా వెళ్ళలేక చిన్న చిన్న అరాంజ్ చేస్తాను వంద మంది రైతుల ఉసురు ఎవరు లేదలగాలి ఆ పాపం నాకు తాకుతుంది నా పాపం వాళ్ళ పాపం మీకు తాకుతుంది నేనైతే ఇప్పటికైతే మిమ్మల్ని ఇంతవరకు ఏం తిట్టలే నేను ఎక్కడ ఏం మాట్లాడలే లూస్ స్టాక్ చేయలే బస్సు బస్తారు లూ స్టాక్ చేస్తాను ఎందుకంటే ఆయన చేస్తాను కాబట్టి నేను చేస్తాను నేను ఫస్ట్ డిపోర్ పోన్ ఏది మీరు మూతంటే నేను వస్తాను జీవితకాలమే వస్తా కానీ మీకు ఆరు వందల కోట్ల ఆశలు ఉన్నాయి అందరూ చెప్పుకుంటారు ఏ బేస్లో నా మీదకి వస్తారు మీరు చెప్పండి కరెక్ట్గా దేనికి వస్తారు రైతులు లేరు కనుక పేకు పేకు అంటారు మీరు అది అది ఎప్పుడు నమ్మరు ఎవరు నమ్మరు పేకు పేకు అంటే పేకంటే పేకైతారండి నా తలకాయ నరుక్కుంటాడా కూలీ నాలి జీతగాళ్ళు పాలేరు ఎవరు ఉన్నారు మొత్తం వాళ్ళని మనసులకి కదుతే నా దగ్గర దాసుకోకపోతారు చిన్న చిన్న వాళ్ళు పదివేలు మూడు పెడితే పది పది లక్షల దాకా దత్తారు అవి ఈరోజు వడ్డీలు పెరిగినాయి నేను సెటిల్ చేసుకుంటున్నా బ్యాంకులో చేసుకుంటానా మీరు అట్టగొలుగా కొనుక్కొని ఇలా వాళ్ళు ఉన్నారు మాకు వీళ్ళు ఉన్నారు వాళ్ళు ఎవరేం చేస్తారు ఎవరేం చేస్తారు చెప్పు ఎవరు తలరాదని ఎవరు మార్చలేరు నేనేం తప్పు చెప్పినా చెప్పండి మరి ముప్పై సంవత్సరాలు మీకు తెలుసు ఎంతో కొంత తెలుసు తెలియదని కాదు కదా మభ్య పెట్టద్దు తెలియద్దు అన్నది తోట ప్రజల ఉంటాడు ఎవడు ఉండడు మూడు జిల్లాలో తెలుసినాయి అందరికీ చిన్న పెద్ద రాజకీయ నాయకులు కూడా తెలుసు నేను ఏ కేసును పోయినాను కాదు ఏడు కానీ దయచేసి ఇప్పటికైనా మానవత్వంతో మీ తల్లిదండ్రిని మీ అక్క చెల్లెల్ని మీ మీ భార్యల్ని మీ పిల్లల్ని అడగండి ఇది కరెక్ట్ అని అడగండి నా ఎదురుగా వచ్చి రండి మిమ్మల్ని మీ మీ మూడు సార్లు వచ్చినాయి మీ దగ్గరికి కాంప్రమైజ్కి మూడు నాలుగు సార్లు వచ్చినాం కాంప్రమైజ్ అంటానే ఉన్నారు పోలీస్ కేసులు పెడితేనే ఉన్నారు ఈరోజు పోలీసులు పెట్టి చిన్న చిన్న డ్రైవర్ని వీళ్ళే బిరిసిరనుకో అక్కడ ఏమైనా జరిగితే ఎవరు రెస్పాన్స్ నాకు జరగవచ్చు నా ఫ్యామిలీ జరగచ్చు మీరు సూసైడ్ చేసుకోవచ్చు వాళ్ళు కూడా సూసైడ్ చేసుకోవచ్చు ఎవరు ఎవరు రెస్పాన్స్ దయచేసి మీరు కేసు పెట్టారు మీరు ఏం చెప్తారు చెప్పు నేను పోలీస్ చేతున్నా కానీ తర్వాత పరిణామాలు నా చేతిలో ఉండేవి వంద మంది రైతులు అంటే ఏంది వంద మంది రైతులు నాతో ఉన్నారు అరే ఇప్పుడు నాకే పెట్టుబడి పెడతారు కాకపోతే సాటు తిరితే తిరుతారు ఎవరైనా తిడతారు కామన్ అది గుర్తుపెట్టుకోరు కొద్ది దయచేసి మరి పెద్ద మనస్తో ఆలోచించండి నేను ఉన్నది తోటి వరంగల్ అడగండి ఎంతమంది అడగారు వరంగల్ వైశాసని అడగండి పెద్ద పెద్ద వాళ్ళని అడగండి తోటోళ్ళని అడగండి వైద్యనాథ్లు అడగండి ఎవరినైనా అడగండి ప్రసాద్ అన్నట్టు వంద శాతం కరెక్ట్ ఉంటారు కానీ పైసలు కడత ప్రాబ్లంలు పడతాను సంపాదించలేక కొద్దిగా ముంచినట్లు ఉన్నారు ఈ ఒక్క డైలాగు నా నా సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటాను అందరి లెక్క తప్పు తప్పే నేను రైతులు కట్టకపోవడం తప్పే కానీ నన్ను సరి చేసుకోలేమని రైతులు దండం పెట్టుకుంటాను రైతు అంటే ఏంది నాకు చెప్పండి రైతు నేను చిన్నపాటి రైతునే నాడా మనం బోకర్లం మనము బోకర్లం కరెక్ట్గా దయచేసి వినండి నా మాట వినండి మీరు ఇలా ఏ రూపాయలు చేసినా నాకు చెంది రైతులకు చెంతది నేను ఏమైనా అయిందనుకో రైతులు ఏంది నాకు కావాలి నా చుట్టూ దేనికి అత్తారా చెప్పండి ఒకసారి మంచి మనస్తత్వం ఆలోచించండి వాడెంత వీడెంత అనొద్దు అతీతమైన శక్తి ఉంటుంది మీరు గుర్తుపెట్టుకోరీ నేను ఒక్కడే చెప్తాను ఆ విశ్వానికి ఇడ్స్ పెడతానా పోతే పోవచ్చు నా ప్రాపర్టీలో పోతే పోవచ్చు చిట్యాలకు గుర్తు చేసుకుని ఆనే ఉంటాను నేను ఒకసారి దయచేసి వినండి మీ పెద్దలు అందరూ ఇవ్వండి వైఎస్ఆర్ పెద్దలు అందరూ అడగండి నాకు ఏంటి ఏంటివైనా అన్న అన్న అనిపించుకుంటారు ఈరోజు వైశాస్ లేడీస్ కూడా ఇరవై ఫ్యామిలీ తీస్తారు పెద్ద పెద్ద ఫ్యామిలీ ముప్పై సంవత్సరాలు అనుబంధం ఉన్నది మాకు దయచేసి వినండి డబ్బు ఇవాళ రావచ్చు రేపు పోవచ్చు నాకు రాజకీయ నాయకులు ఉన్నారు నాకు పోలీసులు ఉన్నారు నాకు గుద్దవాళ్ళ డబ్బు ఉన్నది అరే గు డబ్బు ఉంటుంది నాకు కూడా నాకు ఉన్నదే ఉన్నది పోయింది మాయ అయిపోయింది ఎట్లా పోయిందో నాకు కూడా తెచ్చలేదు పిచ్చి పడి పిచ్చి లేచిపోతుంది ఎప్పుడు చిట్టాలు పోతున్నా లేదో ఎప్పుడు వస్తున్నా లేదో నైట్ పోతున్నా పగల పోతున్నా చిన్న చిన్న పనులు కూడా ఎందు ఒక సైకోలాజీ చేసిన నేను నేను ఎక్కడైతున్నా నా డ్రైవర్ పిల్లలు పాత పిల్లలు అందరూ వచ్చిన చుట్టూ తిరుగుతారు నాకు చుట్టు తిరుగుతారు నా చుట్టు తిరుగుతారు రెండు గంటలు కూడా లేసిపోతాను ఐదు గంట రెండు గంటలు వేసి ఏమనుకుంటారు నేను ఒక గౌరవంగా బతికినా పైసలు కాదు నాకు పైసలు నేను పెద్ద పెద్ద రిచ్ కాదు మీడియం నేను మీడియం దయచేసినండి ప్లీజ్ ఒకసారి అర్థం చేసుకో బచ్చు భాస్కర్ అని మాట్లాడినట్టే వాడు నుచ్చారు నాకు తెలుసు మీ ఫ్యామిలీ మంచి ఫ్యామిలీ నా కొద్దిగా అర్థమైంది లేకపోతే మీతో మాట్లాడుతున్నా కదా బచ్చు భాస్కర్ పేరు ఎందుకెత్తనా నేను అది పోతానా పది కోట్లు ఇచ్చినా తీసుకోండి మాతోటి పది కోట్లు ప్లీజ్ అర్థం చేసుకోరి దయచేసి పెద్దలు విలువండి కూర్చోబెట్టండి